సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్పైస్ జెట్ విమానానికి ప్రమాదం తప్పినట్లుగా తెలుస్తోంది. ముంబై విమానాశ్రయం నుంచి టేక్ ఆఫ్ సమయంలో ప్రమాదం సంభవించింది. విమానం గాల్లో ఉండగానే చక్రం సడన్ గా ఊడిపోయినట్లుగా తెలుస్తోంది. పైలట్ చాకచక్యంగా వ్యవహరించడంతో అక్కడ పెను ప్రమాదం తప్పినట్లయింది. ప్రమాద సమయంలో విమానంలో డెబ్బై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. తీవ్ర భయాందోళనకు గురయ్యారు ఒక్కసారిగా ప్రయాణికులు. ఒకసారి కూడా మనం ఆ విజువల్ చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారిగా గాల్లో ఉండగానే ఆ విమానానికి సంబంధించిన ఆ చక్రం ఏ విధంగా ఊడిపోయిందో కూడా ఒకసారి విజువల్ చూద్దాం. ఎస్, గత కొన్ని నెలల రోజుల తర్వాత దేశవ్యాప్తంగా వరుస విమాన ప్రమాదాలు విమాన ప్రయాణికులతో వారి కుటుంబ సభ్యులను తీవ్రంగా భయపెడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఎక్కడ ఏ విమానం ప్రమాదానికి గురైన వార్త విన్నా వారి గుండె ఆగినంత పనైపోతుంది. ముఖ్యంగా గుజరాత్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తర్వాత ఆ భయం పది రెట్లు ఎక్కువైందని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉంటే తాజాగా ముంబై విమానాశ్రయం నుంచి టేక్ ఆఫ్ అవుతున్న ఓ స్పైస్ జెట్ విమానం చక్రం సడన్ గా టేక్ ఆఫ్ సమయంలో ఊడిపోయింది. ఈ ఘటనతో ప్రయాణికులు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే పైలట్ చాకచక్యంగా వ్యవహరించడంతో విమానం అత్యవసరంగా వెనక్కి తిరిగి క్షేమంగా ల్యాండ్ అయింది. స్పైస్ జెట్ విమానానికి ఈ విధంగా పెను ప్రమాదం తప్పినట్లుగా తెలుస్తోంది. విమానం టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే ఈ ఘటన జరిగినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. టేక్ ఆఫ్ సమయంలో విమానం రన్వేపై వేగంగా వెళ్తూ ఉండగా దాని చక్రం సడన్ గా ఊడిపోయింది. వెంటనే ముంబై ఎయిర్పోర్ట్ లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఆ పైలట్ ఈ విషయాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కి తెలియచేయడం జరిగింది. ఏటీసీ ఆదేశాల మేరకు విమానం తిరిగి ముంబై ఎయిర్పోర్ట్ కూడా చేరుకుంది. విమానం అత్యవసరంగా ల్యాండ్ అవ్వడానికి ముందు భద్రతా చర్యల్లో భాగంగా ఎయిర్పోర్ట్ అథారిటీ రన్వేపై ఫైర్ టెండర్లు అలాగే అంబులెన్స్లను కూడా సిద్ధం చేయడం జరిగింది. విమానం సురక్షితంగా రన్వేపై దిగిన తర్వాత అందులోని డెబ్బై ఐదు మంది ప్రయాణికులను కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని కూడా స్పైస్ జెట్ అధికార ప్రతినిధి తెలిపారు. ఏ ఘటనతో విమానాశ్రయంలో కొంతసేపు విమానాల రాకపోకలకు కూడా అంతరాయం కలిగినట్లుగా తెలుస్తోంది. అయితే వెంటనే అధికారులు పరిస్థితిని సమీక్షించి రన్వేను క్లియర్ చేసి సాధారణ కార్యకలాపాలను అయితే పునరుద్ధరించినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ఘటనపై Directorate General of Civil Aviation విచారణకైతే ఆదేశించడం జరిగింది. భద్రతా లోపాలపై తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రయాణికుల భద్రతపై నిపుణులు సూచిస్తున్నారు.